బాలాజీ గారు ఆ యొక్క దంపతులు ఇద్దరికి వారి ఇరువురికి పుష్పమాలతో అలంకరించారు.
Welcome to Sri News Ongole. ఈరోజు ఒంగోలు Ntr కళాక్షేత్రంలోని చల్లా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో సంగీత విభావరి సన్మాన కార్యక్రమం జరిగింది.
లోకసారి బాలాజీ గారికి, గంగాడ సుజాత గారికి. లోకసారి బాలాజీ గారు, గంగాడ సుజాత తెరవదండి అయ్యా.
ఈ కార్యక్రమంలో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు మేయర్ గంగాడ సుజాత గారు, తోకసాని బాలాజీ గారు మరియు ప్రముఖులు, పెద్దలు, అభిమానులు, గాయకులు, కవులు, అభిమానులు, గ్రామ ప్రజలు అందరూ పాల్గొన్నారు.
అలాగే ధని రాజనీలు గారు వారిని దుశ్శాలతో మాగుంట శ్రీనివాసులు గారి గౌరవాన్ని అందజేస్తారు.
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
చాలా నేను ముందుగానే చెప్పాను, ఈరోజు ఎంపీ గారికి చాలా విశిష్టమైనటువంటి కార్యక్రమాల్లో రేపు భారీ ప్రోగ్రాం ఉన్నది, విచ్చేసేసారు.
సంగీత సాహిత్య నాటక బీసీ సంఘాల వాళ్ళు కలిసి ఈరోజు నాగేశ్వరం గారికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మొదటగా అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది మన బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వమే గుర్తించి తన సంగీత సాహిత్యానికి చేసినటువంటి కృషిని గుర్తించి మరి అవార్డు ఇచ్చేటప్పుడు అది అందులోనూ మన ఒంగోలు వాసి అందరికీ సుపరిచితురాలు. నాకైతే ఒక 10 years నుంచి బాగా తెలుసు. ఎప్పుడు కూడా ఒక తపన పడే వ్యక్తికి మనం అందరం కూడా అభినందన తెలియజేయడం అనేది మన బాధ్యత. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అయినప్పటికీ కూడా మరి అందరూ కలిసి చేసిన ఈ కార్యక్రమాన్ని నేను ఫస్ట్గా వారిని అభినందిస్తున్నాను. అలాగే మన ప్రభుత్వం గుర్తించినందుకు మరి నాగేశ్వరం గారిని కూడా నేను గుర్తిస్తూ అభినందిస్తూ ఇలాంటి అవార్డ్స్ ఎన్నో పొందాలని, ఇంకా ఎక్కువగా తను తన సేవలు అందరికీ.
ఆ సన్మాన పత్రం తీసుకురావాలి. విశిష్ట పురస్కార పత్రాన్ని సన్మాన పత్రాన్ని, విశిష్ట పురస్కార పత్రాన్ని గంగాడ సుజాత గారు మొట్టమొదట జ్యోతి ప్రజలతో భరతనాట్య చేసిన అమ్మాయిలు ఇద్దరు కూడా వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వచ్చి ఇక్కడ నిల్చుంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే సభకు సాంప్రదాయ దుస్తులు అనేది చాలా వైశిష్ట్యాన్ని ఇస్తాయి కాబట్టి తులసి గారు, కోటేశ్వరరావు గారు దంపతులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరోసారి సవినయంగా.
తన్నీరు బాలాజీ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎంఈఓ గారు ప్రముఖ మంచి గాయకులు, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చక్కటి పాటతో మనల్ని అలరారింపజేశారు.
నీవు లేని నేల మీద బ్రతుకే ప్రళయం, మనసే మరణం. అమృతాల విందులో ఎందుకిన్ని హద్దులో, జగమే అణువై యుగమే క్షణమై మిగిలి.
నేను ఊగిపోయి
గోరింటాకెట్టుకున్న సందమామనే, ఊరంతా చూడు ముసుగేసన్ని నిద్రపోయింది. ఆ ఆడది తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే. నీ కోతి కాకుండా నా బాధని ఎవరికి చెప్పుకుంటానే?
గోదావరి గట్టు మీద రామచిలకని, గిన్నె గింజుకున్న నీకు దొరకని. లాహిరి లాహిరి లాహిరిలో ఓ జగమే ఊగెనుగా ఊగెనుగా ఊగెనుగా.
చందమామ చల్లగా, మత్తు మందు చల్లగా, ఎంత హాయి.
ఏమో ఏమో ఎదలో, నాకేమో ఏమో ఎదలో, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది.
సుబ్బారావు గారు ఇంకా చేసే బాబు, అక్కడికి వచ్చి రెండు చేసేయండి, పర్వాలేదు, ఉన్న చేసేసి.